నమస్తే, V ten Telugu news కి స్వాగతం. కమలాపురం నగర పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు, పత్రికా పాత్రికేయులకు, ప్రింట్ అండ్ మీడియా వారికి మరియు నాయకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు శీలం శ్రీనివాసులు. నేను కమలాపురం మున్సిపాలిటీలో పంప్ ఆపరేటర్ గా గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాను. అలాగే నేను మన ఊరు సేవా సమితి ద్వారా కమలాపురం నియోజకవర్గంలో ఉన్న పేదలకు, ఆశ్రమాలకు మరియు యాచకులకు నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తున్నాను. అలాగే కొద్ది రోజుల కిందట నా యొక్క బాధను మీడియా వారి దృష్టికి మరియు ప్రజల దృష్టికి మీడియా ద్వారా నా బాధను తెలియజేస్తున్నాను. అయితే ప్రజాప్రతినిధులు నాపై ఇప్పటికీ కూడా కక్షగట్టి టీ షాపుల దగ్గర మరియు వివిధ ప్రాంతాల్లో నా పైన దుష్ప్రచారం చేసి నన్ను చెడ్డవానిగా తయారు చేయాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, నేను నా స్నేహితులు కలిసి పేదలకు నాతో తోచిన సహాయం నేను చనిపోయేంత వరకు చేస్తానని మాటిస్తున్నాను. మీరు నా మీద పెట్టే సమయం కమలాపురం పట్టణంలో ఉన్న సమస్యల మీద పెడితే కమలాపురంలో నీటి సమస్యలు త్వరగా తగ్గుతాయి. సరే, తప్పుడు మాటలు మాట్లాడితే తీవ్రంగా పరిణామాలుంటాయి. శీలం శ్రీనివాసులు తెలిపారు.
పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు మున్సిపల్ అధికారులకు మరియు ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు మరియు ఈ వీడియో చూస్తున్న ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు శ్రీనివాసులు అని మీకు ముందుగానే తెలుసు. కానీ నేను ఇప్పుడు ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, నేను కమలాపురం మున్సిపాలిటీలో పంప్ ఆపరేటర్గా పనిచేస్తుందే కాకుండా మన ఊరు సేవా సమితి ఫౌండేషన్ అనే సంస్థ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఇది ఐదో సంవత్సరం. కానీ నేనంటే గిట్టని వాళ్ళు కొంతమంది ప్రజాప్రతినిధులు నా మీద నిందలేస్తున్నారు, దొంగ సేవ చేస్తున్నానని, దొంగ బిల్లులు పెడతానని. అయ్యా ప్రజాప్రతినిధులారా, మీకు ఒకటే రెండు చేతులెత్తి చెప్తున్నా, నేను దొంగ సేవ చేయడం లేదు. నా కష్టార్జితంలో మేము సంపాదించిన సొమ్ముల నుండి ఈ సేవ చేస్తున్నాం తప్ప మేము ఎటువంటి అన్యాయంగా మేము సేవ చేయడం లేదు. ఒక పంప్ ఆపరేటర్గా పనిచేసే వ్యక్తికి నగర పంచాయతీ అంటే మున్సిపాలిటీలో బిల్లు పెట్టే అధికారం ఉంది. అయ్యా ప్రజానాయకుడా, మేము దొంగ బిల్లులు పెట్టి నేను సేవ చేస్తానని అందరితో పుకారు చేస్తాను తండ్రి. బిల్లులు పెట్టే అధికారమే నాకు లేదు. నేను ఒక అట్లా ఏదన్నా పెట్టినా కానీ ఆ డబ్బులు మీకే వస్తాయి కానీ మాకు రావు తండ్రి. మరి ముఖ్యంగా మేము చేసే సేవ మేము మా సొంతంగా మేము సంపాదించిన సొమ్ములో నుండి, ఇదో మేమందరము కలిసి మేము సంపాదించిన సొమ్ములో నుండే మేము ఈ విధంగా సాయం చేసుకుంటూ వస్తున్నాం. మానవతా దృక్పథంతో మేము సాయం చేసుకుంటూ వస్తున్నామే కానీ అన్యాయంగా సంపాదించిన సొమ్ములో నుండి మేము ఎప్పటికీ సేవ చేయము, చేయపోము గుణ. దయచేసి అర్థం చేసుకో తండ్రి. నా మీద అభియోగం మోపడం మానేసి, అయ్యా నువ్వు తిట్టినా, నువ్వు ఎంతగా తిట్టావో నన్ను అమ్మను అక్కను ఎన్ని రకాల మాటలు మాట్లాడినావో ప్రతిదీ నాకు గుర్తుంది తండ్రి. ఒక ఎంప్లాయీగా మాకు విలువ ఇవ్వకపోయినా కనీసం ఒక మానవతా దృక్పథంతో మాకు ఒక విలువ ఇవ్వలేకపోయినా ఒక ప్రజానాయకుడు. నేను పొలంలో ఉంటే వీడియో తీసుకొని వచ్చినావు కదయ్యా, అదే పొలంలో నుండే నేను లాక్డౌన్లో రెండు వేల కుటుంబాలకు బియ్యంతో సహా పంపిణీ చేసిన కూరగాయలు, బియ్యము. వల్లూరు, ఎర్రగుంట్ల, కమలాపురం, ప్రొద్దుటూరు, చెన్నూరుతో సహా. నేనైతే ఉద్యోగం ఉన్నా లేకపోయినా సమాజ సేవ ఖచ్చితంగా చేస్తా. నేను రెండు ఎకరాలకు నీళ్లు పారకట్టుకుంటాను అన్నావు కదా, ప్రజలకు వదులుకోకుండా రెండు ఎకరాల భూమికి నీళ్లు, ఈ పంచాయతీ నీళ్లు నేను పారకట్టుకుంటాను అంటున్నావు కదయ్యా, నాకు పొలమే లేదు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, నిందలు వేసేటప్పుడు న్యాయం అన్యాయం కనుక్కొని మాట్లాడు. ప్రజాప్రతినిధులారా, మీకు రెండు చేతులెత్తి దండం పెడతానా. ఇంకొకసారి నా మీద నిందలేయడం మానేసి మీరు నన్ను తొలగించే ఉద్దేశం ఉంటే లక్షణంగా తొలగించుకోండి. నా మీద మాత్రం ఇలాంటి నిందలు వేయద్దు. నేను చేసే సేవ మేమందరం కలిసి సంపాదించే సొమ్ములో నుండే మేము ఇట్లా చేస్తాం కదా. ఇక మీదట ఎప్పుడే కానీ నా పైన నిందలు వేయగాకండి. ఒకవేళ మీరు నిందలే వేస్తే మీరు అమ్మను అక్కను తిట్టినటన్ని రికార్డింగ్తో సహా వినిపిస్తా, గుర్తుపెట్టుకోండి.